ఇంకెలా ఉంటుంది విశ్వాసం రెండు రోజులు ఆగితే ఎలక్షన్ అయిపోద్ది మర్నాడు పెట్లు అప్పుడు తెలిసిపోద్ది ఎవరు సత్తా ఏంటో ఎవరి వెనకాలీ ప్రజానీకం ఉందో నీ ఎర్రికొర్ర ఓట్లేస్తే నా ప్రజానీకం నేను చూస్తూ ఊరుకో అవసరం అయితే నేను తిన్ను రెచ్చిపోయిన ప్రజానీకం తిన్నవదు నా యొక్క ప్రజ మొత్తం లేచిపోయింది నీ ప్రజానీకం ఇప్పుడు చూజా లేరు అర్హో రాము దగ్గర ఉన్నారు శంకర మాస్టర్కి శంకర మాస్టర్కి శంకర మాస్టర్కి శంకర మాస్టర్కి ఏ నాడేనా ఏ ఊరైనా మారడానికి కారణం ఓ మంచి మనిషి నాయకుడు కావడమే స్వార్థం అనేది లేకుండా అందరూ బాగుండాలని కోరుకునే మంచి మనిషి మన శంకర మాస్టర్ ఆయన మన ఊరికి నాయకుడైతే గొప్ప మార్పు రావడం తచ్చం ఈ తాచినపల్లి వీట్ల సింహల్లాగా బతుకున్నంత కాలం

నిన్నే చేయమన్నా వేసేసి ఉండేవాడిని తల్లి చెక్క నీ అదవ పూర్తి నా బట్లర్ రాఘవయ్య గారు ఇలా ఉపయోగించుకున్నాడు అనమాట సరే నేను పదివేల రూపాయలు ఇస్తాను చెప్పినట్టు చేస్తావా చెప్పండి ఇప్పుడు ఆ రాముడు గారు ఎక్కడున్నాడు ఆ పొంతులు గారిని బతికించుకోవడానికి పట్టణం తీసుకెళ్ళాడు ఇదే ఛాన్స్ ఆ రాముడు గారికి నీళ్ళంటే ప్రాణం ఆ నీళ్ళు ముండ నువ్వు లేపుకొచ్చాయి దాన్ని బతుకు నాశనం చేసేస్తాను నువ్వు ఆ రాఘవయ్య గారి కొండవా కర్రా దాని ఇంట్లో వదిలిపెట్టు నేను చూపిస్తాను మర్యాదగా నీలమ్మేసా లేకపోతే సంపుతావా నీ తాడైతే తోటి ఆడదానికి పొందు కంటే ఈ తాడు ముక్క ఎక్కువ కాదురా నీలమ్మను రక్షించడం కోసం மாட்ட பகேவக்காடு மா பத்துக்கு ஆடுக்கு ரோகம் குதர்சாலே நம் ఏమిటి అందరు అలా చూస్తున్నారు అన్యాయం అయిపోయిందా సరే చూడండి ఒక్కడు ఒక్కడు ఈ ఊరిని ఈ మనుషుల్ని బాగు చేయాలనుకుంటుంటే వంద దుష్ట శక్తులు ఈ ఊరిని నాశనం చేయాలని చూస్తున్నాయి ఇక ఈ ఊరిని ఇక ఈ ఊరిని ఆ భగవంతుడు కూడా బాగు చేయలేడరా మీ అందరికీ తెలుసు చెడిపోయి ప్రాణం లేని మనిషిలా బ్రతుకుతున్న నన్ను దేవుళ్ళ ఆ రాముడు ఆదుకుని అండగా నిలిచి ప్రాణం పోసి నన్ను మనిషిని చేశాడు అలాంటి నన్ను మళ్ళీ పాడు చేసి ప్రాణాలు తీసేశారు రా ఒక దిక్కు మాలిన దానికి ఒక మనిషి బ్రతుకునిస్తే మళ్ళీ దాన్ని నాశనం చేసే నీచలు కాలం అమ్మా నన్ను చూసి ఎవ్వరూ జాలి పడకండి మిమ్మల్ని చూస్తుంటేనే నాకు జాలిస్తుంది కనీసం ఇప్పటికైనా మీ తల్లిని చెల్లిని ఆలిని కాపాడుకోవడానికి సిద్ధపడండి ఈ గడ్డను పుట్టిన ఆడపిల్ల బ్రతుక్కి నేర్పోయాకైనా రక్ష ఏర్పడుతుందంటే ఆడదానిగా మీ అందరికీ కోటి దండాలు పెడతాను చూడండి ఆ రాక్షసుడి చేతులు మైలుపడ్డా నేను மீட் நான் தேவுடி தள மோகன் சூப்பல அதுக்கே நேன் விளையாத்து